హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్షం బాగా పడుతుంది ఈరోజు. అయితే అందుకే ఈరోజు ఇంకేం నాన్ వెజ్ తెచ్చుకున్నందుకు కుదరలేదు. ఇగో ఇదేమో వంజరం ముక్క అంటారు కదా, వంజరం మంచిది, వంజరం ముక్కలు. తర్వాత ఇవి రొయ్యలు, రెండు రొయ్యలు బాగా కడిగి ఇలా ఆయిల్లో వేపుకుంటున్నాను. బరబట్టి వంజరం ఎండు రొయ్యలు కర్రీ చేస్తున్నాను నేను ఈరోజు. ఇవన్నీ ఆయిల్లోని బాగా కడిగేసి వేపుకున్నాను అనమాట. వంజరం ముక్కలు మరీ ఎక్కువ వేపకూడదు, లైట్గా వేపాల. కొంచెం కడిగాను కదా, కొంచెం వేపిన తర్వాత ఆయిల్లోని అప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుంటాను. ఇది ఈ బౌల్లోకి తీసుకున్నాం. ఇదిగో బరబటి అంటే ఇవి. ఒక్కొక్కరు ఒక్కొక్క సైడు ఒకలాగా అంటుంటారు, ఒక్కొక్కరు పొడుగు చిక్కులు లేవా అంటారు. ఇవి బరబటి అంటే ఇవి చిక్కుకొని కోసుకొని పెట్టుకున్న ఆనియన్స్ రెడీ చేసుకున్నాను. తర్వాత టమాటాలు, టమాటాలు కొంచెం టమాటాలు. ఇప్పుడు అవి తీసేసాం కదా బౌల్లోకి బౌల్లోకి తీసాను కదా వంజరం ముక్కలు. తర్వాత కొంచెం ఎండ్రాయిలు తీసాను, లైట్గా ఫ్రై చేస్తున్నాను నీసు వాసన పోయే వరకు. ఇప్పుడు ఇక ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాం. అదే ఆయిల్లోనే కొంచెం అయితే సరిపోతుంది ఆయిల్. ఆల్రెడీ మనం రొయ్యలు వేయించాం కదా, ఓన్లీ కొద్దిగా ఆనియన్స్ వేగనందుకు వేసుకున్నాను ఆయిల్. ఆ ఆయిల్లోనే వేపేస్తున్నాను. బాగా ఆనియన్స్ వేగిన తర్వాత రెండు వేగిన తర్వాత ఆనియన్స్ ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం. టమాటాలు బాగా వేగిన తర్వాత కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత బాగా వేగిన తర్వాత ఇది ఇప్పుడు ఈ బరబటీలు వేసుకుంటున్నాను.
తర్వాత బాగా కలుపుకుందాం. లైట్గా మగ్గిన వరకు మూత పెట్టుకుందాం. బాగా కొంచెం నీరంతా మగ్గిన తర్వాత, కొంచెం ఎర్రగా వేగిన తర్వాత పచ్చివాసన తగ్గేంత వరకు. ఇప్పుడు ఎండు చేపలు ఎండు రొయ్యలు వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను కారం వేస్తున్నాం. ఇప్పుడు వాటర్ వేసుకుందాం అందులో బాగా మగ్గి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం ఇట్లా. ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను, ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఎండు చేపల్లో కొంచెం ఉప్పు ఉంటుంది. అందుకే కొంచెం తగ్గించి వేస్తున్నాను. కొంచెం దగ్గరికి అయిపోతే అయిపోయింది. దగ్గరికి అయిపోయింది. ఎండు చేపలు ఎండు చేపలు ఎండు రొయ్యలు కర్రీ, బరబటి కర్రీ రెడీ. బౌల్లోకి తీసుకుందాం. రైస్లోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, రసంతో కూడా బాగుంటుంది. టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి.